హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్, Moulya kitchen. పప్పు టమాటా వండుతున్నాను. పప్పు దోసకాయ పప్పు, బీరకాయ పప్పు, సోరకాయ పప్పు, తోటకూర పప్పు, పాలకూర పప్పు, పప్పు చుక్కకూర పప్పు, గోంగూర పప్పు, సాంబార్, ఇలా ఎన్నో వండుకోవచ్చు పప్పుతో. కందిపప్పు అంటే చాలా విటమిన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. వన్స్ వాష్ చేసుకున్నాక ఇందాక టమాటా, మిర్చి ఇలా కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం దీంట్లో వేసుకున్నాక ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల ఎంతో టేస్టీగా ఉంటుంది. Turmeric, red chilli powder, salt ఇవన్నీ మీకు ఎంతెంత కావాలనో అంత వేసుకోండి నచ్చినట్టుగా. ఎంతో టేస్టీ పప్పు కర్రీ. పోపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి, గార్లిక్ ఇట్లా పీల్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వచ్చినాక ఇట్లా పప్పు గుత్తితోటనే స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా వాటర్ పోస్తే కూడా మెత్తగా అయిపోతుంది. పోపు కోసం ఎండుమిర్చి, గార్లిక్, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి, పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అనగానే ఫస్ట్ పప్పు కర్రీయే కుక్ చేస్తారు. ఆ తర్వాత ఏదైనా చికెన్, మటన్ ఇవన్నీ కుక్ చేస్తారు. ఎంతో టేస్టీ పప్పు కర్రీ. వేడి వేడి అన్నంలో మీకు తిక్కుగా కావాలంటే వాటర్ వేసుకోండి, లైట్గా సాంబార్ లాంటి ఇలా వండ వండుకోండి. Please subscribe, share and like.